పడుకుంటే పడుకుంటుంది, లేస్తే లేచి నిలిచుంటుంది. ఏంటది?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
షాడో.
ఏంటది?
అది బుర్ర భూత బుర్ర భూత.
పడుకుంటే
పడుకుంటుంది, లేస్తే లేస్తుంది. ఏంటి?
నాకైతే నో ఐడియా.
ఓకే, క్లూ ఇవ్వనా? అది మన బాడీలోనే ఉంటది.
పడుకుంటే పడుకుంటుంది అంటారా?
పడుకునేటప్పుడు కూడా నువ్వు షాడోని అబ్జర్వ్ చేస్తున్నావు అన్నమాట.
నిద్రపోంగా పడుకుని చూడొచ్చు.
యాక్చువల్లీ రూమ్ లో ఉన్నప్పుడు పడుకున్నప్పుడు మన షాడో పైన కూడా కనిపిస్తుంది. హ్యాండ్స్ ఇట్లా.
యా యా.
మరి పడుకుందా షాడో?
ఆబ్వియస్లీ బెడ్ కానుకునే ఉంటది కదా.
ఉంది అది.
అది కరెక్ట్ పాయింట్. పడుకుంటే పడుకుందంటరా.
సరే పడుకో, ఏముందిలే ఇంకా.
ఓకే, మన బాడీలోనే ఉంటుంది. ఏంది సిగ్గుపడుతున్నావు?
సిగ్గుపడతలే, అదేనా కాదని డౌట్ వస్తుంది. ఐబ్రోస్ కాదా? ఓకే.
అది బుర్ర భూత బుర్ర భూత.
టార్గెట్ చేయండి భయ్యా.
మేడం మేడం మాక్సిమం తెలియదురా ఇట్లాంటి క్వశ్చన్లు మనకి.
ఓకే, క్లూ ఇవ్వనా? అది మన బాడీలోనే ఉంటది. ఎందుకు ప్రేమ అవుట్ అవుతున్నావు, భయపడుతున్నావు?
అది అవదమ్మా.
ఓకే, మనం పడుకుంటే పడుకుంటుంది, మనం లేస్తే లేస్తుంది. ఏంటి?
Bedsheet bedsheet.
Women.
నాకే
ఇవే తగ్గించుకుంటే మంచిది.
Mobile phone mobile phone.
అది కాదు ఇది.
అది కరెక్టే.
అదే ఇది. అది కాదు ఇది.
అది కరెక్టే.
అదే ఇది.
ఏది?
సుబ్బు, నువ్వు ఎక్స్పెరిమెంట్ చేసావు కదా నైట్, అదేనేమో.
అది కాదులేరా.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నీకేమైనా బుర్రున్నదారా?
బ్రెయిన్.
ఇంగ్లీష్ లో ఈ తర్వాత ఏమొస్తుంది?
ఎఫ్.
ఈ తర్వాతనా? ఈ తర్వాత
ఎన్.
బాగా చూస్తాడు రీల్స్.
అదే తెలుస్తుంది.
బ్లడీ పని పాట లేని చవటల్లారా.
ఇంగ్లీష్ లో ఈ తర్వాత ఏమొస్తుంది?
ఎఫ్.
F F.
అంటే మీరు చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్.
బీటెక్ కదా మనం. ఇంగ్లీష్ లో ఈ తర్వాత ఏమొస్తుంది?
చిటికలే.
ఈ తర్వాత ఏమొస్తుంది? ఎన్ వస్తుంది. ఎమ్ తర్వాత ఎన్నే కదా. ఎమ్ తర్వాత ఎన్ అన్నారు కదా.
ఎం కాదు, ఈ తర్వాత
ఎఫ్ వస్తుంది.
ఇంగ్లీష్లో ఈ తర్వాత ఏమొస్తుంది?
ఎన్ వస్తుంది. అమ్మా.
ఇంగ్లీష్లో ఈ తర్వాత ఏమొస్తుంది?
ఇంగ్లీష్ ఎన్ వస్తుంది తర్వాత. Ice.
Okay, correct.
కనుబొమ్మలు.
I think వాటో what.
కనుబొమ్మలు.
అదే కదా మరి, ఐబ్రోస్ అన్నా కదా. ఐబ్రోస్ అన్నా, ఐబ్రోస్.
ఐబ్రోస్ అంటే ఇవి.
These are eyebrows.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
These are eyebrows.
చదువుకోండి ఫస్ట్.
ఐబ్రోస్ అంటే ఇవే కదా.
గుడ్, ఎల్కేజీలో పడండి.
ఐలాష్.
కంటి రెప్పలు.
కనుబొమ్మలు.
ఐస్. ఐస్. పడుకుంటే పడుకుంటాయి, లేస్తే లేస్తుంది.
కడప వాళ్ళు ఇంటెలిజెంట్. ఓకే.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఓకే.
ఇంగ్లీష్ వర్డ్లో ఈ తర్వాత ఎన్ వస్తుంది కదా.
ఎన్ ఎన్ ఎన్.
ఎన్.